పాలు కూడా గ్యారంటీ ఉంటుందండి ఇరవై ఇరవై ఐదు రోజులు. నేను అన్న పాలు ఒక పద్నాలుగు లీటర్లు చెప్తే మీకు ఒక ప పదమూడు లీటర్లు గ్యారంటీగా అవుతుందండి. ఒకవేళ నేను అన్న పాలు మీకు ఇరవై ఇరవై ఐదు రోజులు అవ్వకపోతే గేదెను వాపస్ తీసుకొని వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట మండలం రామవరం గ్రామం మాది. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా లావరాజ్ డైరీ ఫామ్కి విజయవాడ నుంచి వినయాన్ని ఐదు గేదెలు తీసుకోవడానికి వచ్చాడండి మా దగ్గరికి. నా డైరీ ఫామ్లో ఐదు గేదెలు తీసుకున్నారు. ఆ గేదెలు ఎలా ఉన్నాయి, ఏంటి, రేటు ఎంత పడ్డది, ఏంటి ఒకసారి అన్నీ అడిగి తెలుసుకుందాం. అని ఏ ఊరనే మంది?
విజయవాడ.
విజయవాడనే? విజయవాడనా పక్కన ఎక్కడన్నా?
ఆహా, లేదు, విజయవాడ.
విజయవాడేనా? నువ్వు నాకు ఎలా కాంటాక్ట్ అయ్యావు?
జస్ట్ యూట్యూబ్లో చూసి కాంటాక్ట్ అయ్యాను.
యూట్యూబ్లో వీడియో చూసి నాకు కాంటాక్ట్ అయ్యావు. ఎన్ని గేదెలు తీసుకున్నావు నా దగ్గర?
ఫైవ్ తీసుకున్నాను.
ఐదు గేదెలు. ఐదు గేదెలు రేటు ఎంత పడ్డాయి?
ఐదు గేదెలు వచ్చి ఎనిమిది లక్షలు పడ్డాయి.
ఎనిమిది లక్షలు పడ్డాయా?
ఉమ్.
ఇప్పుడు ఇంతకు ముందు నువ్వు గేదెలు అంటే నువ్వు తీసుకోక ముందు వేరే వాళ్ళతో బయటికి ఎక్కడికైనా వెళ్ళి డైరీ చూసావా? నువ్వు చూసావా?
చూశాను.
వాటి మీద ఇక్కడ బెస్ట్ కనిపించినాయా గేదెలు?
బెస్ట్గానే.
క్వాలిటీ క్వాలిటీ విషయంలో
ప్రైస్
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ
గేదెలు బాగున్నాయా?
ప్రైస్ పరంగా, క్వాలిటీ పరంగా బాగానే ఉన్నాయి.
బాగుంది.
రీజనబుల్గా అనిపించిందా
మేనేజ్మెంట్
రీజనబుల్గా అనిపించింది.
గేదెలు? నా డైరీలో గేదెలు ఎన్ని ఉన్నాయి?
థర్టీ దాకా ఉంటాయి, ముప్పై గేదెల దాకా ఉంటాయి.
ఒక ముప్పై గేదెల వరకు ఉంటాయి కదా. గేదెలు అన్నీ కూడా బాగున్నాయి కదా.
బాగున్నాయి.
ఇంకా ఈ ఇచ్చిన గేదెలు ఐదు గేదెలు కూడా, అన్నికి ఇచ్చిన ఐదు గేదెలు కూడా ఇంకోండి. గేదెలు అన్నీ కూడా హెవీ సైజు టాప్ క్వాలిటీ గేదెలు. ఇంకా ఈ డెలివరీ అవ్వలేదు, ఇంకా టెన్ టెన్ డేస్ టైం ఉన్నాయి వీటికి. ఇబ్బంది లేదు కదా, నీకు క్వాలిటీ బాగుంది కదా,
ఇబ్బంది ఉంది, హ్యాపీగా ఉంది,
ఇబ్బంది.
ఓకే కదా. రీజనబుల్గా ఇచ్చాను గేదెల్ని.
రీజనబుల్గానే ఇచ్చారు.
ఓకే, ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే నేను నా డైరీ నుంచి చెప్పేది ఏంటంటే, కస్టమర్లకి ఎవరికైనా సరే మీరు డైరీ కొత్తగా డైరీ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ మీరు షెడ్డు ఇవన్నీ వేయడం, వేసి డైరీ ఫామ్లోకి దిగడం ఒక ఎత్తు అవుతే, గేదెల్ని సెలెక్ట్ చేసుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్. కస్టమర్లు ఎవరన్నా సరే గేదెల్ని తీసుకునేటప్పుడు క్వాలిటీ గేదెలను తీసుకుంటే మీకు అవుట్పుట్ అనేది మీకు వాళ్ళ దగ్గర ఆ గేదెల దగ్గర నుంచి పాలు అనేవి మీకు క్వాలిటీగా వస్తాయి. ఎందుకంటే గేదెలు క్వాలిటీ గేదెలు తీసుకున్నారంటే అవి మనకి ఇంచుమించు ఒక ఎనిమిది నెలలు పది నెలలు పాలు ఇస్తాయి. రేపు పొద్దున్న మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ మీద గేదెలను సేల్ చేసినా కూడా మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అమౌంట్ అనేది వస్తుంది. నేను రైతులందరికీ చెప్పేది ఏంటంటే, కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకి ఫస్ట్ క్వాలిటీ గేదెలు తీసుకోండి. క్వాలిటీ గేదెలు తీసుకుంటే ఆటోమేటిక్గా మీకు dairyfarm అనేది సక్సెస్ఫుల్గా నడుస్తుంది. గేదెలు నా దగ్గర ఎప్పుడు కూడా పది గేదెల నుంచి నలభై యాభై గేదెలు నా డైరీలో ఎప్పుడూ ఉంటాయి. అలాగే గేదెలు రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేటు అనేది ఉంటుంది. పాలు విషయానికి వస్తే ఒక రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్ల milk కెపాసిటీ అనేది ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే ఫ్రీ డీజిల్ వరకు పెట్టుకోవాలి. ఐదు గేదెలు దాటి తీసుకుంటే నేనే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది. రైతు సోదరులకు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆరోజు డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా లావరాజ్ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ murra జాతి గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి. గేదెలు రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉంటుందండి. గేదెలు milk కెపాసిటీ సరికి వస్తే రోజు మీద అంటే ఉదయం ఈవినింగ్ కలిపి పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు milk కెపాసిటీ గేదెలు ఉంటాయండి. అలాగే డెలివరీ అయిన గేదెలు నా డైరీలో ఎప్పుడు కూడా మీకు మినిమం పది గేదెలు పదిహేను గేదెలు ఉంటాయండి. ప్రెగ్నెన్సీ గేదెలు మినిమం ఒక ఇరవై ఇరవై ఐదు గేదెలు ఉంటాయి. డెలివరీ అయిన గేదెలు ఉంటే కనుక నా డైరీలో మూడు పూటలు నా డైరీ పక్కనే రూమ్ ఉందండి. రూమ్లో స్టే చేసి మీరు మూడు నాలుగు పూటలు పాలు చూసుకొని మీకు నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. అలాగే ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే మీకు బొడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తానండి. మీ ఇంటికి లేక డెలివరీ అయ్యే వరకు గ్యారంటీ ఉంటుంది. పాలు కూడా గ్యారంటీ ఉంటుందండి ఇరవై ఇరవై ఐదు రోజులు. నేను అన్న పాలు ఒక పద్నాలుగు లీటర్లు చెప్తే మీకు ఒక ప పదమూడు లీటర్లు గ్యారంటీగా అవుతుందండి. ఒకవేళ నేను అన్న పాలు మీకు ఇరవై ఇరవై ఐదు రోజులు అవ్వకపోతే గేదెను వాపస్ తీసుకొని వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. నేను రైతులకు చెప్ రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే మన డైరీలో ఇప్పుడు కూడా మినిమం పది గేదెల నుంచి నలభై యాభై గేదెలు ఉంటాయండి. ఇప్పుడు ఎండాకాలం అయినా కూడా మన దగ్గర ఇప్పుడు కూడా యాభై గేదెలు ఉంటాయి. మీరు గేదెలన్నీ కూడా చూడండి లైన్ కానీ. ఇప్పుడున్న సరుకు అయితే కొత్త లోడ్ అండి, నిన్న వచ్చింది ఈ లోడు. మనకి నలభై గేదెలు ఉన్నాయి. ఇప్పుడు ఈ నెక్స్ట్ ఒక పది ఎనిమిది గేదెలు ఉన్నాయండి. డెలివరీ గేదెలు ఒక ముప్పై గేదెలు ఉన్నాయి. రైతులకి నేను చెప్పేది ఏంటంటే మనం గేదెల్ని dairyfarm పెట్టేటప్పుడు ఫస్ట్నే క్వాలిటీ గేదెని తీసుకోండి. ఎందుకంటే క్వాలిటీ గేదెని తీసుకుంటే మీకు రెండు మూడు ఈతలు డైరీలో మార్చుకోక్కరొద్దు. ఒకవేళ రెండు మూడు ఈతలు మన డైరీలో milk తీసుకున్నాక ఒక మూడో ఈతకు నాలుగో ఈతకు మళ్ళీ సేల్ చేద్దాం, ఇది ఏజ్ అయిపోతుంది కదా అమ్మేద్దాం అన్నప్పుడు కూడా మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అమౌంట్ రావడం అనేది జరుగుద్ది. ఒకసారి మళ్ళీ నా అడ్రస్ చెప్తున్నానండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికన్నా సరే ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలంటే ఐదు గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది. ఎవరికైనా రైతులకు కావాలి గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి డైరెక్ట్గా వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే మీకు గేదెలు కొందామని ఎవరైనా కస్టమర్ అనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి. మీరు డైరెక్ట్గా వీడియో కాల్ చేసుకోండి. వీడియో కాల్ చేసి నా డైరీలో ఎన్ని గేదెలు ఉన్నాయి ఏంటి అని చూసి రండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.